Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.
ఎందుకు నాన్నగారికి అంత సీక్రెట్గా ఉంచుతున్నారు? ఉన్నది ఉన్నట్టుగా చెప్పొచ్చు కదా. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు
సీక్రెట్గా ఏమి ఉంచట్లే డాడీ, మేము సీక్రెట్గా ఉంచుతున్నామా
తర్వాత ఒక అతను చెప్పాడండి, మళ్ళీ ఫ్రెండ్స్ పబ్బులకు కూడా వెళ్ళేవారంటండి.
డాడీ? అవన్నీ ఎందుకు డాడీ నమ్మక డాడీ, అవన్నీ పబ్బులకి ఏంది పోయేది, మేమేడికి పోయినాం
అబ్బాయిని తీసుకొని, ఆ అబ్బాయిని తీసుకొని, ఆ అబ్బాయిని తీసుకొని.
కదా. మరి డబ్బులు ఎక్కడవమ్మా మీకు? మీ ఫండింగ్ ఎలా జరుగుతుంది మీ ఎంటర్టైన్మెంట్స్కి?
సార్ మా డాడీ ఓన్లీ మా ఫుడ్కి మా చదువులకే తప్ప బయట ఖర్చులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు సార్.
ఎందుకు ఇవ్వాలమ్మా?
మా డాడీ గురించి మా మమ్మీ
ఇవ్వలేడు.
ఎందుకు ఇవ్వాలి?
కూడా చనిపోయారు సార్.
అదేంటమ్మా?
మీరు పుట్టిందే మీరు
రూపాయి
అంటే ఆయన
ఉన్నది ఎంత?
సంపాదించక తాగి ఉన్నారు సార్.
టార్చర్ టార్చర్ ఆయన
ఒక్క రూపాయి కూడా మా మమ్మీ కోసం ఇవ్వలేదు. మేము బయట కాలేజ్ చదువుకోవడానికి వెళ్ళి రూపాయి సంపాదించుకున్నాం.
ఎవరు చెప్పారు మీకు ఇవన్నీ? ఎవరు చెప్పారు?
నిజం మేడం, మేము హాలిడేస్ వచ్చినప్పుడు పనికి వెళ్ళి సంపాదించుకున్నాం మేడం.
చెప్పలే మేడం, అది రియల్లీ మేడం చెప్పాలా,
అవి ఆ మనీ సంపాదించుకు మా మమ్మీని చంపేశాడు తాగి.
అవన్నీ అబద్ధాలండి అవి.
అమ్మ మీ సిస్టర్ చిన్నగా ఉన్నప్పుడే మీ అమ్మ చనిపోయారు. 15 ఏళ్ల నుంచి ఆయన నిజంగా అంత విలనే అయితే మిమ్మల్ని ఏ ఏ అనాథాశ్రమాల్లోనో ఎక్కడో పడేసి ఆయన వేరే పెళ్లి చేసుకునేవాడు కదా! మిమ్మల్ని పోషించాల్సిన.
మేడం డబ్బుల కోసం మమ్మల్ని వేరే వాళ్ళ దగ్గర పంపించడానికి కూడా సిద్ధపడ్డారు మేడం.
అది రియల్లీ కాదు మేడం, ఇది రియల్లీ కాదు
అబ్బబ్బా! ఎంత దిగజారి మాట్లాడుతున్నారు.
బాబోయ్, ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఏం నాగేశ్వర గారు?
ఈ కూతుర్లు ఇంకా అలాగంటే ఇంక నేనేం చెప్పను సార్ అది.
సార్ యాక్చువల్‌గా మనకున్న సీనియారిటీకి బాడీ లాంగ్వేజ్‌లతోటే మనం కనిపెట్టొచ్చు.
కాదు మిమ్మల్ని అలా కాదు వాళ్ళు.
ఆళ్ళు ఎలిగేషన్ చేసేసారు కదా అని మనం అడిగేయడానికి.
ఏం నాగేశ్వర గారు అంత దిగజారేటటువంటి మాట అంటున్నారేంటి మీ ఆడపిల్లలు?
అది మీరే చూడాలండి అసలు.
అలా కాదు, ఇప్పుడు అది వదిలేసేయండి.
అలా
మీరు ఆడపిల్లల్ని నమ్ముకునేటటువంటి దిగజారేటటువంటి వ్యక్తిత్వంగా మనిషిగా మీరు నాకు అనిపించట్లేదు. కానీ ఈ తాగటం, మీ భార్య మీ వల్ల చనిపోవటం, ఇప్పుడు కూడా మీకు డ్రింకింగ్ అలవాటు ఉందా?
అన్నీ అబద్ధాలే సార్.
లేదు.
లేదండి నాకు.
నానా ఎందుకు నాన్న అబద్ధాలు చెప్తున్నావు అట్లా? సార్ డ్రింక్ చేసి ఎక్కడ పడితే అక్కడ పడిపోతే మేమిద్దరం మోసుకొచ్చి ఇంట్లో పెట్టేవాళ్ళం సార్. ఆ టార్చర్ మా
ఏ నాగేశ్వర గారు
చాలా తప్పండి అది.
మమ్మీ చనిపోయింది.
అలా ఆళ్ళే తీసుకొచ్చేవారు. వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చేవారండి.
కాదు, నిజం చెప్పండి, మీకు తాగుడు అనేది అలవాటు ఉందా లేదా?
లేదండి, నాకు తాగడం అలవాటు లేదండి.
డాడీ డబ్బులు లేక
అస్సలు అలవాటు లేదండి.
ఆ అమ్మాయి కళ్ళల్లో చూసి చెప్పండి ఒకసారి.
సార్,
చాలా ఇదిగానండి. ఆళ్ళు చెప్పేయన్నీ అబద్ధాలే.
డాడీ. ఇటు చూడండి, మీరు ఇటు చూడండి డాడీ.
అటు చూడండి కూతురు.
తాగుడికి డబ్బులు లేక నువ్వు మమ్మల్ని వేరే వాళ్ళ దగ్గర పంపించావు నువ్వు.
చాలా దారుణం అనమాట.
ఎళ్లారా మీరు?
సార్ మా మామయ్య నిద్రపోతుంటే తాగి చేస్తే మమ్మల్ని ఎంత దగ్గరకు వచ్చాడో మేము ఆ రోజు ఎంత టార్చర్ అనిపించాము సార్. ఎంత టార్చర్ పెట్టారు మమ్మల్ని అసలు.
చాలా దారుణం అండి అది.
ఓర్ని పెద్ద పెద్ద విషయాలు చెప్పేసుకుంటున్నారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
నాగేశ్వర గారు, ఎవరో ఒకళ్ళు నిజం చెప్తున్నారు,
ఏంటిది, ఏం మాట్లాడుతున్నారు?
ఆ!
ఎవరో ఒకళ్ళు నిజం చెప్తున్నారు, ఒకళ్ళు అబద్ధం చెప్తున్నారు. మీ వయసుకి మేము గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నాం ఈరోజు.
కన్న కూతుర్ని ఇలా రోడ్డు మీద పెట్టడమేనండి.
ఇక్కడ ఏంటంటే ఒక నిమిషం, ఇప్పుడు వాళ్ళిద్దరి వల్ల ఒక అబ్బాయి చనిపోయాడు అనేటటువంటి అదోకే, అది నిజమైతే కనుక మీరు చేసినటువంటి వ్యవహారం, మీరు తాగొచ్చి ఈ విధంగా ఆడపిల్లలతో వ్యవహరించారు, వీళ్ళని అమ్మటానికి బయట కూర్చోపెట్టారు అనేది నిజమా కాదా?
చనిపోయాడనే బాధతోటి వచ్చానండి నేను. చాలా తప్పండి అది. కావాలని అబద్ధాలు ఆడుతున్నారండి ఆళ్ళు.
మేము ఎప్పుడు వినలేదండి కన్న కూతుర్లు వచ్చింత.
సార్ ఇప్పుడు వీళ్ళు ఈ రకంగా పబ్స్‌కి వెళ్తారు.
అసలు ఆళ్ళు
వీళ్ళు ఆ అబ్బాయిని బ్లాక్‌మెయిల్ చేశారు.
వెళ్తారాళ్ళు. కావాలంటే అడగండి. ఆళ్ళనే అడగండి.
ఏమ్మా పబ్స్‌కి వెళ్తారా మీరు?
ఆ! ఫ్రెండ్స్ అండి.
అప్పుడప్పుడు ఫ్రెండ్స్‌తో వెళ్ళేవాళ్ళం మేడం.
అరే భాయ్! మీరు మాట్లాడుతుంటేనే మాకు అర్థమవుతుందమ్మా.
అదిగోండి.
మీరు ఏం చెప్తున్నారా అని. మీరు చెప్తున్నవి ఎలిగేషన్స్. ఏది? మీ నాన్న తాగుబోతు. సరే ఆయన ఏజ్‌కి ఆయన తాగాడు. రెండో ఎలిగేషన్ ఏంటి? ఎక్కడ పడితే అక్కడ పడిపోతాడు. ఎవరు లేరు. ఉన్న పిల్లలు ఇట్లా అయిపోయారు. సరే పడిపోయారు. నమ్ముదాం. అది నిజమో కాదో మాకు తెలీదు. అది కూడా నమ్ముదాం. అవన్నీ తప్పులు. కానీ మీరు చేసినవి క్రైమ్స్ అమ్మా. పెద్ద పెద్ద క్రైమ్స్. మీకున్న తాహతేంటి? తండ్రి అలా ఉన్నప్పుడు ఉన్నాదే మీ కుటుంబానికి ఆయన ఒక్కడే కదా! ఆయనంటూ లేకపోతే మీరిద్దరు మళ్ళీ అనాథలే. ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందిగా. మీరన్నదే నిజం అందాం. ఆయన చూస్తే డ్రింకర్ లాగా మాకు అనిపించట్లా. ఆయన మాట్లాడే విధానం మాకు అర్థమవుతుంది. అయినా మీకే సపోర్ట్ చేస్తున్నాం మేము. ఎవరో ఒక మామ అనే క్యారెక్టర్ వచ్చి మిమ్మల్ని పడుకో అనగానే ఆయన పడుకోబెట్టేసాడంటే పుసుక్కున నమ్మేయడానికి ఇక్కడ కూర్చునే వాళ్ళం ఏమన్నా చిన్నా చితకా వాళ్ళం అనుకుంటున్నారా? మీరు చెప్పినవన్నీ నమ్మేయడానికి. గట్టిగా మీ ఫోన్ తీసుకుంటే మీ బాగోతాలన్నీ బయటకొస్తాయి. ఒక అబ్బాయిని బ్లాక్‌మెయిల్ చేశారు. పబ్బులకెళ్తారు. చదువు సరిగ్గా లేదు. కాలేజీకెళ్ళగానే రెక్కలొచ్చేసినాయి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం అడ్డదారులు తొక్కుతున్నారు. ఇందాకేమో మాకసలు ఆ పౌడర్ ఏంటో మాకు తెలీదండి. మా నాన్న ఎవరో పెట్టారు సార్ అని. ఇప్పుడేమో ఆల్రెడీ దానికి సంబంధించి ఫ్రెండ్స్ ఉన్నారు. అంటే వీళ్ళతో ఒక అరగంట మాట్లాడితే ఈ నిజాలు బయట కక్కించడం చాలా ఈజీ.
ఇప్పుడు రెండు రెండు విడంశాలమ్మా. మీ ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి మాకు ఉండేటటువంటి అనుభవంతో మేము సైకాట్రిస్ట్ కాబట్టి నాకు ఉండేటటువంటి అనుభవంతో నేను చెప్తున్నాను. ఈ రెండు రెండు విడంశాలు. నాన్నగారి క్యారెక్టర్ కరెక్ట్గా లేదు, నాన్న రకరకాలుగా వ్యవహరించాడు అంటే కనుక మేము చూడనటువంటి మనిషి గురించి ఈరోజు తాత్కాలికంగా ఒక 10, 15, 20 మినిట్స్ చూసేటువంటి మనిషి గురించి మేము మాట్లాడు. ఆ సబ్జెక్ట్ పక్కన పెట్టండి. నిజంగా నాన్న డ్రంకర్డ్ అయితే కనుక we can get the appropriate blood test done and try and find out if he's an alcoholic or not. అది వేరే విషయం. కానీ మీ ఇద్దరు నాన్న ఇలా ఉన్నాడు కాబట్టి మేము విచ్చలవిడిగా రెచ్చిపోవచ్చు, మేము ఎలాగన్నా బతికేయచ్చు, వేరే అబ్బాయిని వాడుకోవచ్చు. No no no, the thing is
అసలు అలాంటి థాట్ ఏం లేదు సార్.
అంటే లగ్జరీకి అలవాటు పడిపోయారండి. ఫస్ట్‌లో బాగానే ఉండేవారండి 10థ్ వరకు.
ఇప్పుడు మీ నాన్న అలా ఉంటే కనుక మీరు
కాదు సార్. ఆళ్ళింకా చిన్న పిల్లలు. నాలుగు పీకపోయారా?
తల్లి లేనటువంటి
తల్లి
మీరెందుకు ఇక్కడికి
పిల్లలు మీరు
లేని పిల్లని గారాబంగా పెంచానండి.
పరిగెత్తుకొచ్చారు?
ఎలా కొట్టనండి నేను?
ఏం గారం? ఇప్పుడు మీ గారం వీళ్ళకి నెత్తి మీదకొచ్చింది చూసారా?
ఒక మనిషి ప్రాణాలు తీసేంత వరకు వచ్చింది.
నా నెత్తి మీదకొచ్చిన మనిషి ప్రాణం పోయిందండి.
రిటర్న్ మీ మీదే అంటున్నారు వాళ్ళు.
అవును. మళ్ళీ మాకు చెప్తారేంటి?
అందుకని అంటే మీ దగ్గరికొస్తే మీరేమన్నా కొంచెం మార్చి
మీ దగ్గర మీకు పవర్స్ ఉన్నాయి. సార్ మీ చెయ్యి దాటిపోయినాకే మేము ఆళ్ళింకా చిన్న పిల్లలు. మీకు రైట్స్ ఉన్నాయి. మీరు కనీసం వాళ్ళు కౌన్సెలింగ్ ఇవ్వడమా? నాలుగు పీకడమా? పెద్ద మనుషుల్లో కూర్చోపెట్టడం ఏదో ఒకటి చెయ్యాలి కదా!
నా కౌన్సెలింగ్ అని నా వల్ల కాలేదండి.
దొరకరేమో.
ఆ!
అందుకని మీ షోలు చూసి మీరు చెప్తే ఏమైనా వింటారని ఇక్కడికి తీసుకొచ్చానండి.
చెప్పండమ్మా.
ఇప్పుడు అమ్మ ఇది మ్యూచువల్గా మనం మాట్లాడుకుందాం.
దయచేసి.
Let us conclude on this particular topic. మ్యూచువల్గా మాట్లాడుకుందాం. నాన్నగారు మీ దగ్గర నుంచి ఆడపిల్లలుగా ఆశిస్తున్నారు, లేదంటే ఇంత దూరం వచ్చి ఇలాగ ఒక 4-5 కెమెరాల ముందు మిమ్మల్ని ఇలా పబ్లిక్గా కూర్చోపెట్టి మాడవలసినటువంటి అవసరం లేదు. అతను
ఆయనకి ఇంట్రెస్ట్ ఇలాగ పబ్లిక్ కూర్చొని పెట్టడం.
నోరు మూసుకోవమ్మా
no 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 no
ఏం మాట్లాడుతున్నావు?
చాలు గాని.
stop it అమ్మా. అది ఇంకా మీరు దిగజారే విధంగా మాట్లాడుతున్నారు.
మీరు ఇలా మాట్లాడితే ఆయన సూసైడ్ చేసుకుంటాడు. ఓకే. ఎందుకు అని.
మాకు చేసుకున్నా పర్లేదు మేడం.
ఆయన పోయినాక
మాకు చేసుకున్నా పర్లేదు.
తప్పమ్మా, తప్పమ్మా.
ఎట్టైనా మా మమ్మీని చంపేశాడు.
ఏం మాట్లాడుతున్నావు?
చంపేశాడు మా మమ్మీని.
అయన్నీ అబద్దాలే అండి.
అందుకని మీరు ఆయన్ని చంపేస్తున్నారా?
మాకు అవసరం లేదు.
ఆ చిన్న అమ్మాయి పుట్టాకే చనిపోయిందండి.
నువ్వేమి చేయకుండా తాగకుండానే చేసావు.
ఏంటి సార్ వీళ్ళు ఇంత ముదురులాగా మాట్లాడుతున్నారు? ముదురు ముచ్చలు.
అమ్మా అది కాదు, ఇప్పుడు మమ్మీని చంపేశాడా లేదా అనేటటువంటిది మీరు పుట్టినప్పుడు నీకు 2 years, ఆ అమ్మాయి అప్పుడే పుట్టింది.
అబ్బా!
ఇది ఎవరో చెప్తేనే కదా మీకు అర్థమైంది. మీ తండ్రి కంటే మీరు ఎవరో బయట వ్యక్తుల్ని నమ్మి వాళ్ళ మాటలను మీ మనసులో పెట్టుకోవటం వల్లే కదా ఈరోజు ఇలా మాట్లాడుతున్నారు. ఆ ఆలోచనతో మీ మైండ్స్ అన్నీ పొల్యూట్ అయిపోయి ఈరోజు మీరు కంప్లీట్గా పక్కదారి పట్టారు కదా. మీకు ఉన్నటువంటి ఏకైక ఆధారం ఈరోజు మీ తండ్రి, అవునా కాదా?
పోయినా పర్వాలేదంట వీళ్ళకి.
నీకు 2 years అప్పుడు మీ అమ్మ చనిపోయినప్పుడు పెద్ద అమ్మాయి నీకు 2 years, మీ అమ్మ చనిపోయినప్పుడు నువ్వు అప్పుడే పుట్టినటువంటి బిడ్డ.
ఎంత దారుణం.
ఎలాగమ్మా అసెస్ చేస్తారు? ఎవరు చెప్పారమ్మా మీ తండ్రి చంపేశాడని చెప్పి మీ తల్లిని? తాగి వచ్చినంత వరకు నో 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 అలా
బిహేవియర్ అట్లా ఉంటది మరి.
ఏ చిన్నప్పటి నుండి ఎలా పెంచారమ్మా?
కాదమ్మా. అమ్మ
ఊరికే పెరిగిపోయారా మీరు?
మీకు వయసుకు మించినటువంటి తెలివితేటలు వినకోండి.
ఓయ్! ఆ కర్రో బెల్టో ఏదో ఒకటి తీసుకొని రండి. వీళ్ళకి ఫస్ట్ వాయించిన తర్వాత 4 పీకితేనే లైన్‌లోకొస్తారు.
వయసుకు మించినటువంటి తెలివితేటలు వచ్చి, ఒక్క నిమిషం అమ్మా, మీ ఇద్దరు చిన్నపిల్లలు, ఇంకా మీకు బయట ప్రపంచం తెలియదు.
అప్పుడు మాట్లాడదాం.
దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఉండేటటువంటి ఏకైక ఆధారం ఈరోజు మీ తండ్రి. ఈరోజు మీ తండ్రి ఇక్కడ కూర్చున్నాడు అంటే కనుక మీ ఇద్దరు బాగుపడాలి. అతను బాగు చేయలేక ఈరోజు మా ఎదురుగుంటూ వచ్చి మమ్మల్ని ప్రాధేయపడుతున్నాడు,
ఫస్ట్ ఆయన కరెక్ట్గా లేడు సార్.
రైట్? అందుగురించి నేను ఇందాకటి నుంచి ఒకే ఒక మాట చెప్తున్నాను. నేనేమంటున్నానంటే let us look at this in 2 individual aspects. రెండు విడివిడి భాగాలు కాదు. నువ్వు అతన్ని నిందించడం, అతను మిమ్మల్ని నిందించడం కాదు. మీ వరకు మీరు బాగుపడండి, అతని వరకు అతను బాగుపడతాడు, అతన్ని బాగు చేస్తాను, మిమ్మల్ని బాగు చేస్తాను. విడివిడిగా చూద్దాం. ఇలా నిందించుకుంటూ పోతే కనుక నువ్వు ఒక 16 సంవత్సరాలు చెప్తావు, ఆ అమ్మాయి ఒక 18 సంవత్సరాలు చెప్తుంది ఈ కథ. అందులో సగం సగం కథ అంతా కూడా ఇమాజినరీ కథ. మీ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మీ చిన్న వయసులో తల్లి లేనటువంటి బిడ్డలు మీ ఇద్దరు మనసులు పొల్యూట్ చేసి ఎవరో అనవసరమైనటువంటి అంశాలను పెట్టి ఈరోజు నాన్నకు తెలియకుండా మీ ఇద్దరు దారులు చూసుకునేటటువంటి విధంగా ఎవరో మీ ఇద్దరిని బ్రెయిన్ వాష్ చేయటం వల్ల ఇలా అయ్యారు. లేదంటే మీరు ఇలా మాట్లాడరమ్మా. మీకు 40 సంవత్సరాలు, ఆ అమ్మాయికి 30 సంవత్సరాల వ్యక్తుల్లాగా మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు ఎవరికి నష్టం? మా నాన్న ఇలా ఉన్నాడు కాబట్టి మేము ఇలా చెడిపోయామండి అని ఎవరికి చెప్పుకుంటారు? ఆ సర్టిఫికెట్ వేసుకుని తిరుగుతారా మీరు బయట ప్రపంచంలో? మా నాన్న ఇలా ఉన్నాడు కాబట్టి మేము ఇలా బాగుపడి మేము ఇలా ఎస్టాబ్లిష్ అయ్యి మా కెరియర్ని ఈ విధంగా బాగు చేసుకుని మంచి పెళ్ళిళ్ళు చేసుకున్నాం అని చెప్పి ప్రూవ్ చేసుకోండి, అది బాగుంటుంది. మా కాళ్ళ మీద మేము నిలబడ్డామని చేయండి. మీ నాన్న బాగు చేయటం అంటారా? అది వేరే విషయం. నిజంగా మీ నాన్న తాగుబోతాడు అయితే కనుక రా నాన్న, మేము బాగుపడాలని అనుకుంటున్నాం కదా, మేము బాగుపడటానికి ఒక కౌన్సిలర్ దగ్గరికి వెళ్దాం, అదే కౌన్సిలర్ దగ్గర నీ తాగుడు విముక్తి కలిగిద్దాం, అతని దగ్గరికే పోదాం పదని చెప్పి జాయింట్గా ముగ్గురు రండి. అంతేగాని నాన్న నువ్వు ఇలా ఉన్నావు కాబట్టి మేము కూడా పబ్బులు తిరుగుతాం, తాగి తందనాలు ఆడుతాం, ఒక మనిషిని ఇష్టానుసారం వాడుకుంటాం, వాడిని సూసైడ్ చేసుకునేంత వరకు తీసుకెళ్తాం అనే పద్ధతి కరెక్ట్ కాదమ్మా.
మా వల్ల కాదు చనిపోలేదు అతను. వేరే టాపిక్ ఉందేమో తెలియదు.
ఎన్ని చెప్పినా వినరు సార్.
సార్ ఇది
ఏనాడు
మా వల్ల చనిపోలేదు అతను.
యాక్చువల్‌గా
ప్రేమగా పెట్టిన రోజులే సార్ మాకు.
పోనీలేమ్మా. ఎందుకంటే మీరు చిన్న వయసులో ఎలిగేషన్స్ చేస్తున్నారండి. మనం వీళ్ళనేం అనలేం. ఎందుకంటే ఒక అమ్మాయి మైనరు, ఇంకొక అమ్మాయి
అమ్మ ప్రేమ అనేది నువ్వు డిఫైన్ చేసేటటువంటి స్థాయి స్తోమతలు నీకు లేదమ్మా. 16 సంవత్సరాల పాటు మిమ్మల్ని చంకనెత్తుకుని తిరిగి మిమ్మల్ని చదివించుకుని ఈ స్థాయి వరకు తీసుకొచ్చాడు ఆ వ్యక్తి. అది కాదా ప్రేమ? ఏంటమ్మా ప్రేమ? తండ్రి ప్రేమను మీరు డిఫైన్ చేసేది మీ వయసు ఎంత, మీ అనుభవం ఎంత?
ఏంటి డాడీ ఇక్కడ ఏం జరుగుతుంది డాడీ?
తాగాడు, పడ్డాడు. అమ్మ నీకు మాట్లాడే హక్కు లేదు, దయచేసి నువ్వు నోరు మూసుకో.
మీరు చెప్పేయన్నీ అబద్ధాలు చెప్తున్నారమ్మా తండ్రి మీద.
ఆ?
ఆయన ఎంతసేపు డాక్టర్ గారు మాట్లాడేది నీ గురించే తల్లి, నీ గురించే మాట్లాడుతున్నారు.
ఇవన్నీ సాక్ష్యాధారాలు.
అక్కడ ఏం జరుగుతుంది షో అన్నట్టుంది, తీసి అవతల పడేసిందో పక్కన.
సార్ ఒకటి. సార్ ఒకటి. మొత్తం అంతా కూడా అమ్మాయిలు అబద్ధాలు ఆడుతున్నారు అనేటటువంటి అంశం కూడా ఇక్కడ కరెక్ట్ కాదు. మీ వ్యక్తిత్వం అనేటటువంటిది మీ అలవాట్లు బట్టి ఆధారపడి ఉంటుంది. మీరు అప్పుడప్పుడు తాగుతారా, సంక్రాంతికో సంబరానికో ఒకసారి తాగుతారా మాకు అనవసరం. వాళ్ళు తాగుతారు అనేటటువంటి మాట అన్నప్పుడు మీరు అసలు ఆ తాగుడు జోలికే వెళ్ళకూడదు.
అలాగే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.